గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామీతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం ఖండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోత్థపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరేదంబికాం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. సర్వేశ్వరుని యొక్క నిర్హేతుక కృపా కటాక్ష వీక్షణం చేత ఒక నాలుగు రోజుల పాటు శ్రీ వెంకటాచల మహాత్మ్యము అనబడేటటువంటి విషయం మీద ధారావాహిక ప్రసంగాలు జరగాలి అని పెద్దలు నిర్ణయిస్తే నేడు మూడవ రోజు కార్యక్రమానికి చేరుకున్నాం. అయితే నిజంగా మీ అందరి భక్తి శ్రద్ధలు చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుచేత అంటే ఇవి తెలియని వాడు, చేతకాని వాడు, నాలుగు మాటలు చెప్పలేని నా వంటి వాడు కూర్చుని చెప్తున్నా కూడా ఇంత తాపత్రయంగా మీరు వింటున్నారంటే నిజంగా మీది ఎంత సహృదయతో, ఎంత భక్తో. మీ భక్తి సాధించిన చాలా గొప్ప విషయం ఏమిటో తెలుసా అండి? మళ్ళీ ఆఖరణ దీని గురించి నేను సరిగ్గా చెప్పగలుగుతానో చెప్పలేకపోతానో అని ముందుగానే దాని గురించి ప్రస్తావన చేస్తున్నాను. మనం ప్రారంభించిన రోజున నేను నిజంగా తిథి చూడలేదు. వరుసగా తేదీల యొక్క ఒత్తిడి ఉండడం చేత ఇరవై రెండో తారీఖున కార్యక్రమం ప్రారంభించాలి అని అనుకున్నాం అంతే. కానీ కాకతాళీయంగా ఆ రోజు పంచమి తిథి ఉండగా ప్రారంభించాం. అమ్మవారు కార్తీక శుక్ల పంచమి శుక్రవారం నాడు ఆవిర్భవించింది. ఆ తల్లి యొక్క నిర్హేతుకమైన కృప ప్రసరించింది. నిన్నటి రోజున పద్మావతి వైభవం గురించి మాట్లాడేటప్పుడు మీకు ఒక విషయాన్ని ప్రస్తావన చేసి ఉన్నాను. పుష్యమాసంలో వచ్చేటటువంటి శుక్రవారాలలో పద్మావతి అమ్మవారికి సువాసిని అర్చనలు జరిగి పసుపు తాళ్లు అమ్మవారి పాదముల దగ్గర పెట్టి అర్చన చేసి అవి సువాసులైనటువంటి స్త్రీలు ప్రసాదంగా మంగళసూత్రములలో ధరిస్తారు అని ఒక విషయాన్ని మీకు ప్రస్తావన చేసి ఉన్నాను.
అది ఎంత ఆశ్చర్యకరమైన విషయం జరిగిందంటే, కేవలం రెండు మూడు రోజుల ముందు జరిగినటువంటి తలంపు కార్యరూపం ధరించి బ్రహ్మశ్రీ హరిప్రసాద్ గారి యొక్క సంకల్ప బలము, అమ్మవారి నిర్హేతుకమైనటువంటి కృపాకటాక్ష వీక్షణము, ఒక వెయ్యికి మించి పసుపు తాళ్లు పద్మావతి అమ్మవారి గుడి నుంచి తరలి వచ్చాయి మనకి. వస్తే ఆ పసుపు తాళ్లకి ఆ రావడం కూడా ఎంత గొప్పగా వచ్చాయో చూడండి. అవి తీసుకొచ్చేటటువంటి వాళ్ళకి ఏ చేతి సంచిలోనో తీసుకురావాలనేటటువంటి ఆలోచనని కల్పించకూడదా? కాదు. సుందరకాండలో స్వామి హనుమంటారమ్మా, నిన్ను ఎలా తీసుకెడతానో తెలుసా, హవ్యంహుత నివానలా అంటారు. హవ్యవాహనుడు ఏ విధంగా హవిస్సుని దేవతలకి తీసుకెడతాడో అంత పవిత్రంగా తీసుకెళ్తానమ్మా అంటారు. ఆ తీసుకురావడంలో అందం చూడండి. ఇవాళ అమ్మవారు పెళ్లి బుట్టలో తరలి వచ్చింది. ఆ పసుపు తాళ్లన్నీ కొత్త వెదురు బుట్టల్లో వచ్చే పెళ్లి కూతురు ఎలా వస్తుందో అలాగే వచ్చింది అమ్మవారు. అమ్మవారు రావడం అలాగే వచ్చింది. అనుకోకుండా ఇవాళే అన్నమాచార్య సంకీర్తన విభావరి చేస్తూ శ్రీమతి చావలి సూర్యకుమారి గారు చాలా అద్భుతమైనటువంటి పాట, నిజంగా పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు కొంత పెరమరలే నవ్వేని పెళ్లి కూతురు అని మనకి ముందే పద్మావతి శ్రీనివాసుల పరిణయ ఘట్టాన్ని ఇక్కడ ఈ వేదిక మీద అన్నమాచార్యుల వారి అమృతస్వరంతో ఆలపింపబడినటువంటి ఆ అద్భుతమైనటువంటి కీర్తనని ఆవిడ ఇక్కడ ఆవిష్కరించి మనందరికీ ఒక్కసారి ఆ కళ్యాణ సన్నివేశాన్ని మనోనయనము ముందు గోచరమయ్యేటట్టుగా చేయగలిగారు. అదిగో ఇవాల్టి రోజున ఆ పసుపు తాళ్లన్నింటికీ మళ్ళీ ఇక్కడ ప్రత్యేకం పూజ చేశారు హరిప్రసాద్ గారి దంపతులు. చేసి అందున సహస్రంతో వాటికి పూజ చేసి ఆ పసుపు తాళ్లన్నింటినీ ఇవాళ పద్మావతి శ్రీనివాసుల పరిణయ ఘట్టాన్ని వివరణ చేయడము పూర్తయిపోయిన తరువాత ఆ పసుపు తాళ్లు మంగళసూత్రాలలో ధరించడం అనేటటువంటిది సువాసినులకు మాత్రమే ఉన్న అధికారము కనుక ఇవాల్టి రోజున సువాసినులకి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం అంతా అయిపోయిన తరువాత సువాసినులై ఐదవ తలమును కలిగి ఉండి మెడలో మంగళసూత్రం ఉన్నటువంటి తల్లులు మీ అందరికీ కూడా ప్రత్యేకం ఆ పసుపు తాళ్లు ప్రసాదం అందచేస్తారు. అది సువాసినులకు మాత్రమే కేటాయింపబడింది. ఇంకా కథా కార్యక్రమానికి సంబంధించినంత వరకు నిన్నటి రోజున ఆ స్వామి పుష్కరిణి యొక్క వైభవం గురించి, స్వామి పుష్కరిణీ స్నానం, సద్గురోహ పాదసేవనం, ఏకాదశి వ్రతంచాపి త్రయమత్యంత దుర్లభం అని ఆ స్వామి పుష్కరిణి యొక్క వైభవం ఎలా ఉంటుందో, ఆ పద్మ సరోవరము యొక్క గొప్పతనం ఏమిటో, పద్మావతి వైభవం ఎలా ఉంటుందో, అమ్మవారు ఆవిర్భవించినటువంటి విధానం ఎట్టిదో, ఆ తల్లి ఎంతటి వాత్సల్య స్వరూపిణో, అమ్మా అని పిలిచినంత మాత్రం చేత కదలిపోయేటటువంటి స్వరూపం కలిగిన అమ్మవారి గురించి నాలుగు మాటలు విజ్ఞాపన చేసి, అంతే వాత్సల్య స్వరూపమైనటువంటి శ్రీయప్పతి వెంకటాచల ప్రభువు గురించి నాలుగు మాటలు చెప్తూ, చిట్ట చివర అనంతాచార్యుల వారి యొక్క వైభవం గురించి నాలుగు మాటలు చెప్పుకున్నప్పుడు ఉపన్యాసాన్ని పూర్తి చేసే ముందు ఒక విషయాన్ని మీకు మనవి చేశాను. ఆఖరికి భక్తుల చేతిలో దెబ్బలు తినడానికి కూడా పరమాత్మ సిద్ధపడిపోతాడు. అంతటి వాత్సల్యమూర్తిని భీష్ముడు చేసినటువంటి స్థుతిలోని ఒక పద్యంతో ఆ విషయాన్ని పూర్తి చేయడం జరిగింది. అయితే వెంకటాచలంలో అనంతాచార్యుల వారు వెంకటేశ్వర స్వామి వారి మీద విసిరినటువంటి గుణపం ఇప్పటికీ మీరు దర్శనం చేయవచ్చు. రాజద్వారం దాటగానే మీరు కుడి చేతి పక్కన ఉండేటటువంటి గోడవేపుకి తల ఎత్తి చూస్తే వ్రేలాడుతూ ఒక గుణపం కనపడుతుంది. ఆ గుణపమే అనంతాచార్యుల వారు వెంకటేశ్వర స్వామి వారి మీద విసిరినటువంటి గుణపం. సరే, ఆ క్యాసెట్లు ఎక్కడ దొరుకుతాయి ప్రసంగాలకు సంబంధించినవి అన్నదానికి సంబంధించి అడ్రస్ చెప్పారు. నేనెన్నడూ ఈ ప్రసంగాలు పైసల కోసమో తాంబూలాల కోసమో చెయ్యలేదు. నేను మనుష్య జన్మ నిత్యాన్ని కనుక నా ఊపిరిని వాక్కుగా మార్చుకుని సార్థత పొందాలని నాకు తెలుసున్న నాలుగు విషయాలు చెప్పాను తప్ప ఆ క్యాసెట్లని అమ్మి అందులో రూపాయో అర్ధ రూపాయో కోటేశ్వరరావు గారికి తింటున్నారనుకునేరు. నేనేమటువంటి ప్రయోజనం ఆశించి చెప్పుకున్నవాడను కాను. రెండవ విషయం, పాపం ఆ క్యాసెట్లు చేస్తున్న విశ్వేశ్వర గారు కూడా దాన్ని ఏదో ఒక యజ్ఞప్రసాదంగా అందించాలన్న తాపత్రయంతో చేశారు. చాలా మంది అడుగుతుంటే ఆ అడ్రస్ ఒక్కొక్కరికి చెప్పడం కష్టం కనుక మైక్లో అనౌన్స్ చేశాం. కానీ ఆ క్యాసెట్లు తప్పకుండా కొనుక్కోండి, తప్పకుండా వినండి, నా క్యాసెట్లు వినండి అని నేను ఎన్నడూ చెప్పను. ఎవరికైనా ఆసక్తి కలిగిన వారు అందులో వినదగిన విషయం ఏదైనా ఉంది అని మీరు ఎవరైనా విశ్వసిస్తే కొనుక్కోవచ్చు. సరే, దానికి సంబంధించి ఆ ప్రకటనకి సంబంధించిన వివరణ పూర్తయింది. ఇక కథాగమనానికి సంబంధించినంత వరకు ఇవాళ పద్మావతి శ్రీనివాసుల యొక్క కళ్యాణ ఘట్టాన్ని వివరణ చెయ్యాలి అని నిన్నటి రోజున సంకల్పం చేసి ఉన్నాం. అసలు వెంకటేశ్వర స్వామి వారి యొక్క అవతారం ఏర్పడడానికే ప్రధానమైనటువంటి కారణములు మూడు అంటుంది పురాణం. ఒకటి, కలియుగంలో ఉండేటటువంటి మనుష్యులు అల్పాయుర్దాయం కలిగినటువంటి వారు, కలి యొక్క ప్రభావం చేత పుణ్యకర్మల యందు మనస్సు నిలబెట్టగలిగినటువంటి దారుఢ్యం ఉన్నవారు కాకపోవుట. మహానుభావుడు చంద్రశేఖర పరమాచార్యుల వారు వచించినట్లుగా పద్దెనిమిది సెకండ్ల కాలము కూడా పరమేశ్వరుని యొక్క పాదారవిందముల యందు నిలకడగా మనస్సును నిలబెట్టగలిగినటువంటి శక్తి కలిగిన వారు కాకపోవుట, యజ్ఞయాగాది క్రతువులను చెయ్యడానికి కావలసినటువంటి ఆర్థిక సమృద్ధి అందరికీ లేకపోవుట, అందుచేత పాపచిత్తులై కలి యొక్క ప్రభావానికి వశులైనటువంటి లోకులను ఉద్ధరించడం కోసమని అవ్యాజ కరుణామూర్తి అయినటువంటి శ్రీమన్నారాయణుడు వెంకటాచలపతిగా అవతారాన్ని స్వీకరించారు. అది మొదటి కారణం. రెండవ కారణం, త్రేతాయుగంలో ఆయన రామచంద్రమూర్తిగా నడయాడినప్పుడు పద్మావతీదేవికి ఇచ్చినటువంటి లేదా వేదవతికి ఇచ్చినటువంటి ప్రమాణాన్ని నిలబెట్టుకోవడం కోసం, వేదవతిని వివాహం చేసుకోవడం కోసమని ఆవిడే పద్మావతీదేవిగా ఆవిర్భవిస్తే ఆ పద్మావతి కళ్యాణం జరగడం కోసమని వచ్చింది రెండవ కారణం. మూడవ కారణం, తను శ్రీకృష్ణావతారంలో ఉన్నప్పుడు ఏ తల్లి పరవశించిపోయి శ్రీకృష్ణ భగవానుండి పెంచి పెద్ద చేసిందో, అమ్మతనంతో మురిసిపోయిందో, అటువంటి యశోద ఒక కోరిక కోరింది, నీ వివాహం చూడలేకపోయాను కృష్ణ, నీ కళ్యాణం చూడాలనుంది అని అడిగింది. అందుకని తన తల్లి అయినటువంటి యశోద కోరిక తీర్చడం కోసమని ఈ మూడు ప్రబలమైన కారణముల చేత వెంకటేశ్వరుడి యొక్క అవతారము ఆవిర్భవించింది అని భవిష్యోత్తర పురాణము, వరాహ పురాణముల యొక్క వచనం. సరే, ఒకనాడు ద్వాపరయుగం పూర్తయి కలియుగం ప్రారంభమైనటువంటి తొలి రోజులలో కలి యొక్క ప్రభావాన్ని ఈ మనుష్యులు ఎలా తట్టుకుంటారని ఆలోచించినటువంటి వారై, మహర్షులకేమి స్వార్థం ఉంటుంది? మహర్షులకుండేటటువంటి కోరిక నిరంతరము జనోద్ధరణమే. ఎలా వీళ్ళని భగవంతుడి వైపు నడిపించాలనేటటువంటి తాపత్రయం తప్ప వారికి స్వార్థ చింతనమేం ఉండదు. అందుకని మహానుభావులు కశ్యపాది మహర్షులు కలిసి ఒక యాగాన్ని గంగానది ఒడ్డున నైమిషారణ్యంలో ప్రారంభం చేశారు. ప్రారంభం చేస్తే మీకు మొట్టమొదటి రోజునే నేను విజ్ఞాపన చేశాను. చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి నారదుడు కలియుగంలో ఉండేటటువంటి జనులు పడుతున్న బాధల్ని వివరణ చేస్తే శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వరుడిగా అవతారాన్ని స్వీకరించి జనుల్ని ఉద్ధరించడానికి కావలసినటువంటి ప్రాతిపదికని నిర్మించడం కోసమని నారద మహర్షి ఆ యజ్ఞభూమికి వెళ్ళారు. వెడితే అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా నారద మహర్షికి స్వాగతం పలికారు. మూర్తీభవించినటువంటి జ్ఞానం. నారద మహర్షి యొక్క పేరు తలుచుకుని ఆయన పాదములకు నమస్కారం చేసినంత మాత్రం చేత అజ్ఞానాంధకారము పటాపంచలైపోతుంది. అందుకని అదిగో అటువంటి వాడు కనుక ఆయన రాగానే అందరూ లేచి ఆయనకి నమస్కరించారు. మహానుభావుడు నారదుడు ఒక ప్రశ్న వేశారు. కో భుంక్తే యజ్ఞ ఫలం కోవా అధ్యక్షశ్చ దేవత అని అడిగారు. మీరు యజ్ఞం చేస్తున్నారు కదా, ఈ యజ్ఞము యొక్క ఫలమును తీసుకునేటటువంటి వాడెవరు? పైగా ఈ యజ్ఞమునకు ఆధ్యక్షము వహిస్తున్నటువంటి స్వరూపం ఎవరిది? అటువంటి వాడెవరో నిర్ణయించుకోకుండా మీరు ఈ యజ్ఞం చేయడం అంత సమగ్రత కనపడదు. అందుకని ఇక్కడ అత్రి, వశిష్ఠుడు, భృగువు మొదలైనటువంటి మహర్షులున్నారు కనుక మీలో ఎవరైనా ఒక మహర్షి బయలుదేరి మూడు లోకములు తిరిగి మూడు లోకములలో ఉండేటటువంటి మూడు మూర్తులలో సాత్వికమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాడై సత్వగుణ ప్రధానుడై ఈ యజ్ఞ ఫలాన్ని స్వీకరించడానికి అధికారం ఉన్నవారెవరో నిర్ణయిస్తే బాగుంటుంది అన్నారు. సరే, నేను నిర్ణయిస్తానని భృగువు బయలుదేరారు. అసలు అదే చాలా విచిత్రం. కలియుగ ప్రారంభం ఇంకింతకన్నా ఏం కావాలి? మూడు లోకములకు మూడు కాలములకు మూడు రూపములకు మూలమగచు భేదమగుచు తుదిక భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే ఫలనయన అంటారు పోతన గారు. ఒక బ్రహ్మమే మూడు రూపములను పొందుతోంది. ఏకస్త్వమేవ బహుధా భవభాసిలోకే నిశ్శంకధీర్ వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరి ప్రియ సుఖాశ్రయ లోకనాథ అంటారు.
ఉన్న ఒకే పదార్థం సృష్టి చేసినప్పుడు బ్రహ్మగా, స్థితికారుడైనప్పుడు శ్రీ మహావిష్ణువుగా, లయకారకుడైనప్పుడు పరమేశ్వరుడిగా, మూడు రూపములుగా భాసిస్తున్నటువంటిది మాత్రం పదార్థము తత్వరీత్యా ఒక్కటే పదార్థం. ఆ పదార్థంలో పైకి సత్వముగా కనపడినటువంటి దాని లోపల ఒకనాడు తమస్సు కనపడచ్చు, తమోస్వరూపంగా కనపడిన దాంట్లో సత్వగుణం కనపడచ్చు. దీని గురించి చంద్రశేఖర పరమాచార్యుల వారు మహాద్భుతమైనటువంటి అనుగ్రహ భాషణం చేసి ఉన్నారు ఒకనాడు కాంచీపురంలో. అందుచేత పరమశివుడు తమోగుణ ప్రధానుడని చెప్తారు. నిజంగా ఆయన తమోగుణ ప్రధానుడా? తమోగుణ ప్రధానుడైతే ఆయన ఏం నల్లగా ఉన్నాడా? ఆయన తెల్లగా ఉంటాడు. పైగా శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రంచ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగుం పాశంచ ఘంటాం ప్రళయహుతవహం అంబికావామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. నిరిసిపోయేటటువంటి పరమశివుడు చంద్రోద్భాసిత శేఖరే స్మరహరే గంగాధరే శంకరే సర్పైర్భూషిత కంఠకర్ణ వివరే నేత్రోత్థ వైశ్వానరే దంతిత్వకృత సుందరాంబరధరే త్రైలోక్య సారేహరే మోక్షార్థం కురుచిత్త వృత్తిమమలాం అంతైస్తు కింకర్మభిహి అంటారు శంకర భగవత్పాదులు. ఏ మహానుభావుడి పాదములు స్మరించినంత మాత్రము చేత శృతి స్మృతి పురాణములు ఏ విధమైనటువంటి అయోమయం లేకుండా భాసిస్తాయో అటువంటి మహాపురుషుడైన శంకర భగవత్పాదుల చేత ప్రార్థింపబడిన పరమశివ స్వరూపం తమోగుణ భూయిష్టమా? కాదు. లయకారకుడంటే ఆయన అజ్ఞానాన్ని తీసి జ్ఞానం ఇవ్వగలిగినటువంటి స్వరూపం. కానీ కలియుగ ప్రారంభంలో వచ్చిన వింత చూడండి, పరమాత్మ స్వరూపంలో గుణాధిక్యాన్ని నిర్ణయించడానికి భృగువు బయలుదేరాడు. అరికాలులో కన్నున్నవాడు కనుక బయలుదేరి బ్రహ్మలోకానికి వెళ్ళాడు. సత్యలోకానికి వెళ్ళి చూశాడు, చతుర్ముఖ బ్రహ్మగారు నాలుగు ముఖములతోటి వేదమును గానం చేస్తున్నారు. ఒక పక్క సరస్వతీదేవి వీణ మీటుతోంది, చుట్టూ మహర్షులందరూ కూర్చుని ఉన్నారు. బ్రహ్మగారు మధ్య మధ్యలో ఆ వేదమంత్రములకు ఉండేటటువంటి వ్యాఖ్యానములు చేస్తుంటే పరవశులై వింటున్నారు. అటువంటి తత్వస్వరూపాన్ని, ఆ చతుర్ముఖ బ్రహ్మగారి స్వరూపాన్ని చూసిన వాడై భూమి మీద పడి నమస్కారం చేశాడు. నమస్కారం చేసిన వాడికి ఉండవలసిన లక్షణం